మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా ఇష్టంగా తినే కూరలలో రాబ కూర ఒకటి. ఈ కూరలో మసాలాలు వాడకుండా నేచురల్గా వండుకుంటాము. మాకు చికెన్, మటన్, రాబ కూరలు ముందుంచి ఏ కూరతో తింటారు అని అడిగితే మేము రాబ కూరనే ఎంచుకుంటామండి. అంటే ఆ కూర ఎంత బాగుంటుందో ఊహించండి. ఈ కూర పచ్చి బఠానీ, పచ్చి వెదురు కొమ్ములతో కూర చేయబోతున్నానండి. మీరు ఎప్పుడైనా వెదురు కొమ్ముల్ని చూసారా? ఒకవేళ వెదురు కొమ్ముల్ని చూసి ఉండకపోతే స్క్రీన్ మీద ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవేనండి పచ్చి వెదురు కొమ్ములు. ఇప్పుడు కూర ఎలా చేయాలో నేను చూపించబోతున్నాను. ముందుగా కుక్కర్ తీసుకొని రాత్రే నానబెట్టుకున్న పచ్చి బఠానీ, వెదురు కొమ్ముల్ని కూడా రాత్రే నేను చిన్న చిన్న ముక్కలుగా తరిగి నానబెట్టి పెట్టుకున్నాను. అది కూడా కుక్కర్లో వేసుకోవాలి. అందులోనే రెండు టమాటాలని ముక్కలుగా చేసి వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలని కూడా చీలికలుగా చేసి అందులో వేసుకోవాలి. ఈ కూరలో రెండు గ్లాసుల నీళ్ళను పోసుకోవాలి. కూరగాయలన్నీ మునిగేటట్టుగా పోసుకో కూరగాయలన్నీ మునిగేటట్టుగా నీళ్లు పోసి కుక్కర్కి మూత పెట్టుకోవాలి. ఈ కుక్కర్ని పొయ్యి మీద పెట్టి గ్యాస్ స్విచ్ ఆన్ చేసి మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పొయ్యి మీద పెట్టాలండి. నాలుగు విజిల్స్ వేసిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉందండి. కూర చక్కగా ఉడికింది. కూర దగ్గరికి అయిపోయిందండి. అందుకని ఇంకొంచెం నీళ్ళు పోస్తున్నాను. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసి ఆ చింతపండు రసాన్ని కూరలో వేసుకోవాలి. మన రుచికి సరిపడ కారాన్ని వేసుకోవాలి. తగినంత పసుపు కూడా వేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పులుసుని బాగా మరిగించాలండి. రాబ కోసం నూకలైనా వాడవచ్చు, లేదంటే బియ్యాన్నైనా వాడుకోవచ్చండి. రెండు గంటల ముందు నానబెట్టి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తాలింపు కోసం పొయ్యి మీద కళాయి పెట్టి నూనె వేసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయల్ని ఆయిల్లో వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఒకవైపు పులుసు మరుగుతుంది, ఒకవైపు తాలింపు పెట్టుకుంటున్నాను చూడండి. ఉల్లిపాయలు వేగిపోయండి. ఈ తాలింపుని మరుగుతున్న పులుసులో వేసుకోవాలి.
ఈ పులుసు రెండు నిమిషాలు మరిగిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న బియ్యం పిండిని నెమ్మ నెమ్మదిగా వేస్తూ కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం కొంచెంగా వేస్తూ కలపాలండి, ఎందుకంటే పిండి ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. అందుకని నెమ్మదిగా చాలా జాగ్రత్తగా కలపాలండి. కొంచెం కొంచెంగా పిండి వేస్తూ కలుపుకోవాలండి. మరి చిక్కగా చేసుకోకూడదు కూర, కొంచెం పలచగా ఉంటేనే చల్లారాక కొంచెం చిక్కబడుతుంది. బాగా కలుపుకోవాలండి, లేదంటే చిన్న చిన్న పిండి ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. అందుకే బాగా కలుపుకోవాలి. కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.